అందరికీ నమస్కారం. నేను సుధాని. పిల్లలకి ఏ ఆహారం పెట్టినా వాళ్ళకి డబుల్ ఎనర్జీ రావాలని అనుకుని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందుకే సీజన్ మారినా ఎటువంటి ఇబ్బందులు పడకుండా సక్రమంగా హైటు వెయిటు ఉండి వాళ్ళ ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి తరచూ ఈ brain development సూప్ పడితే సరి. దీనికోసం కుక్కర్లో ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటో ముక్కలు, 2-3 మిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, నానిన పెసరపప్పు 1 టేబుల్ స్పూను వేసి, కడిగిన 2 ములక్కాయలు ముక్కలుగా కోసి నాకు 10-15 వచ్చాయి వేసి, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి, ఒక గ్లాసు నీళ్లు అంటే కాస్త ములిగేలాగా నీళ్లు వేసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 2 విజిల్స్ వరకు ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇది బాగా చల్లారాక మిక్సీ జార్లో నీళ్లతో సహా వేసుకుని మంచి ఫ్లేవర్ కోసం అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ని అందించే కాస్త కొత్తిమీర పుదీనా వేసి ఇంకాస్త నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ సూప్ని జాలీలో వేసి వడకట్టుకొని ములక్కాయల పిప్పుని తీసేయాలి. ఇప్పుడు ఇది మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఉండేలాగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి మరుగు రానిచ్చి ఉప్పు సరిచూసుకుని అవసరమైతే కాస్త ఉప్పు, అలానే మంచి ఘాటు కోసం మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసి ఒక పొంగు వరకు ఉడికించి స్టవ్ ఆపేసి వేడిగా ఉండగానే పిల్లల నుంచి పెద్దల వరకు వారంలో కనీసం 2-3 సార్లు తాగితే ముందు చెప్పుకున్న ప్రయోజనాలన్నీ పొందొచ్చు. ఈ సూప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching.